అందరికీ వందనాలండి. ఈ మధ్యలో చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారు, మెయిల్లు పెడుతున్నారు, అన్నా మీరు ఎందుకు ఒక పార్టీ నుంచి మీరు పోటీ చేయవలసి వచ్చిందని అందరు నన్ను అడుగుతున్నారు. మీ అందరికీ నేను క్లారిటీ బాధ్యత నా పైన ఉంది. అందుకే నేను మీ అందరి సమక్షంలో మీ ముందుకు వచ్చాను. హైదరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న క్రైస్తవ సోదరులకు నేను చెప్పేది ఏంటంటే, హైదరాబాద్లో క్రైస్తవులు ఎవరు లేనట్టు ఇంతకుముందున్న ప్రభుత్వాలు కానీ, ఇంతకుముందున్న ఎంపీలు కానీ, ఇంతకుముందున్న పార్టీలు కానీ భావిస్తున్నాయి. మన ఓట్లు తొంభై వేల ఓట్లు హైదరాబాద్లో ఉన్నాయి. కనీసం తొంభై వేల ఓట్లల్లో మన మెజారిటీ మనము మన ఓట్లు మనం వేసుకొని, మేము క్రైస్తవులు ఉన్నాము, మా ఉనికి ఇది, మేము ఇంతమంది క్రైస్తవులు ఉన్నాము, మా పైన కూడా ఎటువంటి దాడులు జరిగినా మీరు స్పందించాలి, మా మాకు కూడా రావాల్సిన నిధులు మీరు మాకు ఇప్పించాలి అని చెప్పడానికి ఒక ప్రయత్నం ఇది. మహిళా ఎంపవర్మెంట్ పార్టీ ద్వారా నేను పోటీ చేస్తున్నాను. ఈ మహిళా ఎంపవర్మెంట్ పార్టీ అధ్యక్షురాలు కూడా ఒక మైనారిటీ మహిళనే, మన సహోదరి. ఆమెను ఎన్నో రకాలుగా బాధలు పెట్టినా ఆమె అందరికీ స్థానం ఇవ్వలేదు, క్రైస్తవునికే నాకు ఇచ్చింది కాబట్టి, ఆమె పార్టీ ద్వారా టికెట్ ఇచ్చి నన్ను ప్రోత్సహించింది కాబట్టి, అక్క కూడా క్రైస్తవులు మంచిగా ఉండాలా, క్రైస్తవులు మన సహోదరులు, మీరు బాగుండాలా, మీకు కూడా ఎంపీ కావాలన్న ఆశతోని ఆమె నాకు టికెట్ ఇచ్చి నన్ను దీవించి మీ ముందు పంపించింది. సేవకుల పైన హైదరాబాద్లో ఎన్నో దాడులు జరుగుతున్నాయి. కొన్ని పార్టీలు మతాల పేరు మీద, కులాల పేరు మీద రాజకీయాలు చేస్తూ చర్చిలను కానీ, సేవకులను కానీ, క్రైస్తవులను కానీ పట్టించుకునే రీతి లేదు. అలాంటి సమయంలో ఒక మహిళ ముందుకొచ్చి ఒక క్రైస్తవుని పిలిచి టికెట్ ఇచ్చి, నువ్వు నిలబడు, మీ దమ్ము మీరు చూపించుకోండి, మీరు కూడా ఉన్నారని మీ ఉనికిని కాపాడుకోండి అని అక్క చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని నేను ఎంతో సంతోషపడ్డాను. అక్క దగ్గరికి వచ్చాను, నేను నామినేషన్ వేశాను. నామినేషన్ ఫెయిల్ చేయడానికి చాలా మంది చాలా వర్గాలుగా భయపడి అది క్యాన్సిల్ చేయించాలని ప్రయత్నించారు. కానీ దేవుడు ఉన్నాడు, దేవుడు దీవించి, దేవుడు ఆశీర్వదించి, దేవుడు నామినేషన్ సక్సెస్ చేశాడు. ఇదే నా మొదటి విజయం, క్రైస్తవుని మొదటి విజయం. హైదరాబాద్లో క్రైస్తవునికి ఓటేయవలసిన బాధ్యత ప్రతి క్రైస్తవుని పైన ఉంది. మీ సంఘాలు సమంగా నడిపించాలన్నా, మన సంఘాలు బయట ఉన్నాయని ఉనికి తెలపాలన్నా, మన పిల్లలకు ఉచిత చదువులు రావాలన్నా, మన పిల్లలు కాలేజీకి జాబ్స్కి వెళ్ళి సేఫ్గా ఇంటికి రావాలన్నా, మన సేవకులు కరపత్రాలు పట్టుకొని బైబిల్ పట్టుకొని ఇంటికి సేఫ్గా రావాలన్నా, మనం ఎంతమంది క్రైస్తవులు ఉన్నామో, మన ఓటింగ్ ఎంత శాతం ఉందో, మనం ఇప్పుడు రాబోయే ఎంపీలు కానీ, కనబడబోయే ఎమ్మెల్యేలు కానీ, రాబోయే ప్రభుత్వానికి కానీ మనము చూపించవలసిన అవసరం ఉంది. కేవలం మన ఉనికిని చాటుకోవడానికి నేను మీ అందరి దగ్గరకు వచ్చినాను, మీ దగ్గరకు ఓటు వేయమని అడగడానికి వచ్చాను. మీకు దయ ఉండి మీరు దేవుడు ప్రేరేపిస్తే నాకు ఓటేయండి.
మన గుర్తు వజ్రం గుర్తు. మీరు మనసులో పెట్టుకోండి. ప్రతి ఒక్కరు ఓటేసేటప్పుడు, ఓటు మిషన్ దగ్గర ఉన్నప్పుడు మీ మైండ్ మణిపూర్లో ఉండాలా. మణిపూర్లో మన పైన జరిగిన దాడులు, మణిపూర్లో మన మహిళల పైన జరిగిన అత్యాచారాలు మీరు గుర్తుపెట్టుకోండి. మనం ఎంత భయంకరంగా హింసించినా ఏ పార్టీలు స్పందించలేదు, ఏ ప్రభుత్వాలు స్పందించలేదు, ఏ కమిషన్లు స్పందించలేదు. వీటికన్నిటికీ మనం బుద్ధి చెప్పి హైదరాబాదే కాదు మొత్తం భారతదేశంలో క్రైస్తవుల సత్తా చాటాలంటే హైదరాబాద్ నుంచే మొదలు కావాలి. కాబట్టి హైదరాబాద్ నుంచి మనం మొదలు పెట్టినాము. హైదరాబాద్లో ఉన్న ఎనిమిది వేల సంఘాలు, రిజిస్టర్ సంఘంలో ఉన్న నాయకులు, మీ సేవకులు, మీ మీ సంఘాల్లో ఉన్న మన క్రైస్తవులందరికీ తెలియజేయండి. మీకోసం మేము చేస్తున్నాము. మీ బాధ్యత మీ బాధ్యత మేము తీసుకొని పోటీ చేస్తున్నాము. మీరు గెలిపించి నన్ను ఎంపీ చేయాలని కాదు, ఏమి కాదు. మన ఉనికిని మనం కాపాడుకోవడానికి దేవుడు కరుణిస్తే గెలిచి మేము ముందుకు వస్తాము. మీరు ఓటేసి ముందు తీసుకెళ్తే ఇంకా మీకు సేవ చేస్తాము. ఇప్పటి వరకు NATIONAL CHRISTIAN BOARD ద్వారా ఈ ఎనిమిది వేల చర్చిలే కాకుండా దేశవ్యాప్తంగా చాలా మంది సేవకులు పనిచేశాము. కోవిడ్ సమయంలో ఇక్కడ ఉన్న పదివేల సంఘాల పదివేల మంది పాస్టర్లకు మూడు నెలలు ఉచిత రేషన్ ఇచ్చినాము. ఇక్కడ ఉన్న పాస్టర్లందరి కుటుంబాలను హక్కును చేర్చుకున్నాము. చనిపోయిన సేవకుల కోసం కూడా పనిచేసినాము. కాబట్టి ప్రతి ఒక్కరూ అంత్యక్రియల కోసం పనిచేసినాము, వాళ్ళ కుటుంబాల కోసం పనిచేసినాము. ఇప్పుడు ఇంకా అధికంగా పనిచేయడానికి వస్తున్నాము. దయచేసి మీరు మనసులో పెట్టుకోండి. మైనారిటీస్ ఎవరైనా సరే ఓటేసేటప్పుడు మణిపూర్ని జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. హైదరాబాద్ ఓటర్లు ఎప్పుడైనా ఓటేసేటప్పుడు మతోన్మాదులు మన పైన చేసిన దాడులను జ్ఞాపకం చేసుకోండి. హైదరాబాద్లో ఎవరైనా ఓటేయాలనుకున్నప్పుడు, ఓటు మిషన్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనల్ని ఎవరు లెక్క చేయని ఆ విధానాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మన ఓటు మనం వేసుకుందాం, వజ్రం గుర్తుకు ఓటేద్దాం. మన ఉనికి.